క్రికెట్లో ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. 2023 ప్రపంచ కప్లో వాస్తవానికి ఆఫ్ఘనిస్తాన్ అప్పుడే ఆస్ట్రేలియాను ఓడగొట్టలే. అయితే మ్యాక్స్వెల్ వీరోచితంగా పోరాటంతో గెలిచి సెమీస్కి వచ్చి సెమీస్కే రాకుండా టీమిండియాకే కొరకరాని కొయ్యగా మారిన ఆస్ట్రేలియా ఈరోజు మరి ఘోరాతి ఘోరంగా ఓడిపోవడం జరిగింది. వాస్తవానికి ఆఫ్ఘనిస్తాను అదే నవీనుల్ హక్కు, అదేవిధంగా నాయబు ఇద్దరు బౌలర్లు చెలరడంతో ఆస్ట్రేలియా ఘోరాతి ఘోరంగా ఓటమి పాలైంది. అందుకనే ప్రపంచ కప్లో అప్పటి కరువును ఇప్పుడు తీసుకుని చెప్తున్నారు. ముందుగా బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ 148 రన్స్ మరి కొట్టింది. ఆ రన్స్ను కాపాడుకున్న దశలోనే మరి టీం అద్భుతంగా బౌలింగ్ చేయడం కాకుండా అద్భుతమైన ఆడతీరుతో అదరగొట్టడంతో మన ఆఫ్ఘనిస్తాన్ అద్భుత విజయం సాధించి తమ కూడా సెమీస్ రేస్లో ఉన్నామని చెప్పి కూడా ఒక్కసారిగా చాటి చెప్పుకున్నారు. ఏదేమైనా కూడా మరి ఆఫ్ఘనిస్తాన్ ఆడినటువంటి innings one of the best innings అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రపంచంలో మేటి జట్టు అయినటువంటి ప్రపంచంలో 5 సార్ల ప్రపంచ కప్పు, 6 సార్ల ప్రపంచ కప్ను జయతలుగా విజయం సాధించినటువంటి ఆస్ట్రేలియా జట్టును మరి ఒకసారి T20 world cup, అదేవిధంగా ఛాంపియన్షిప్, ఐసీసీ ఈవెంట్ లేని ఏకైక జట్టు ఉందంటే అది మన ఆస్ట్రేలియా జట్టు. అటువంటి జట్టును తూచ నీయకుండా ఓడగొట్టడం అనేది మామూలు విషయం కాదని చెప్తున్నారు. ఆఫ్ఘనిస్తాన్ చరిత్రలోనే వన్ ఆఫ్ the బెస్ట్గా మరి ముందుకు దూసుకుపోతున్నటువంటి మన ఆఫ్ఘనిస్తాన్ జట్టు అదరగొట్టి అందరికంటే ముందుగా అంటే మేము కూడా పోటీలో ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. చిన్న జట్టు అని చెప్పి ఎవరైనా అనుకుంటే తక్కువ అని చెప్పి ఇండియా లాంటి పెద్ద పెద్ద జట్లు, ఆస్ట్రేలియా లాంటి పెద్ద పెద్ద జట్లు కూడా చిన్న జట్ల మీద మరి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని ఆడాలని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్ సోషల్ మీడియాలో. ఏదేమైనా కూడా మరి ఆఫ్ఘనిస్తాన్ పోరాట పటిమ సూపర్ అని చెప్పి ప్రపంచ మరి మేడి జట్టు అయినటువంటి ఛాంపియన్ జట్టు అయినటువంటి మరి ఆస్ట్రేలియాను ఓడగొట్టడం ఇప్పుడు అభిమానులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు.